ఆ రోజు రాత్రి మా ఊరి పొలిమేరలో ఒంటరిగా నిలబడ్డ ఆ అమ్మాయిని చూసినప్పుడు నా జీవితం ఇంత భయంకరమైన మలుపు తిరుగుతుందని ఊహించలేదు. అసలు ఏం జరిగింది, వాళ్ళు ఫేస్ చేసిన ఇన్సిడెంట్ ఏంటి తెలుసుకోవాలి అంటే ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం పదండి. నా పేరు సుభాష్. మాది విజయవాడ పక్కన ఒక చిన్న పల్లెటూరు. మా అమ్మ నాన్నలేమో ఊర్లోనే పొలం పనులు చూసుకుంటూ ఇంటి దగ్గర కోళ్లను మేకలను పెంచుతుంటారు. మా చెల్లి రూప ఇంట్లోనే ఉండి జాబ్కి ప్రిపేర్ అవుతుంది. నేను విజయవాడలో గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్గా జాబ్ చేస్తున్నా. నేను ఒకరోజు హాస్పిటల్లో సర్జరీ చేసి ఇంటికి లేట్గా వెళ్తున్నా. అప్పుడు టైం లెవెన్ థర్టీ అలా అవుతుంది. సిటీ నుంచి మా ఊరికి చేరుకోవడానికి నాకు ట్వంటీ మినిట్స్ అలా టైం పడుతుంది. మా ఊరికి వెళ్లే దారిలో చుట్టూ పొలాలు, పెద్ద పెద్ద మర్రి చెట్లు, ఆ రోడ్డు మొత్తం చాలా నిర్మానుషంగా ఉంటుంది నైట్ అయితే. కారులో పాటలు పెట్టుకొని అలా వినుకుంటూ వెళ్తున్నా. దారి మధ్యలో ఒక అమ్మాయి నిలబడి ఉంది. నిర్మానుష ప్లేస్, జనసంచారం తక్కువ. ఇలాంటి ప్లేస్ లో ఒక ఆడపిల్ల నిలబడి ఉంది ఏంటి, అసలే రోజులు బాగాలేవు కదా, ఏమైనా ప్రాబ్లం ఏమో అనేసి అమ్మాయి దగ్గరికి వెళ్లి కార్ స్లో చేసి ఆపా. ఏంటమ్మా ఇక్కడ నిలబడి ఉన్నావు, ఏమైనా ప్రాబ్లమా అని అడిగా. నా ఫ్రెండ్ కోసం ఎదురు చూస్తున్నా, తన ఫోన్ ఏమో కలవడం లేదు అని చెప్పింది. ఇలాంటి ప్లేస్ లో ఉండటం మంచిది కాదు, మీ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఎక్కడో చెప్పమ్మా, అక్కడ డ్రాప్ చేస్తా అని చెప్పా. నాకు అడ్రస్ తెలియదు, నేను ఫస్ట్ టైం నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వస్తున్నా, ఇప్పుడేమో ఫోన్ చేస్తే ఫోన్ కలవడం లేదు అని చెప్పింది. ఇంత నైట్ టైంలో ఇక్కడ నిలబడటం అంత మంచిది కాదు, నేను బస్ స్టాప్ దగ్గర డ్రాప్ చేస్తా పదా అని చెప్పా. తను సరే అని చెప్పి కారు ఎక్కింది. అలా వెళ్తూ మీది ఏ ఊరు, మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నావు, ఏమైనా ఫంక్షనా అని అడిగా. మాది కోదాడ పక్కన ఒక చిన్న గ్రామం, మా ఇంట్లో పరిస్థితులు సరిగ్గా లేక నేను జాబ్ చేయాల్సి వస్తుంది అని చెప్పింది. నా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు, వాళ్ళ కంపెనీలోనే ఒక జాబ్ ఉంది, ఇక్కడికి రా అని చెప్పాడు. నా ఫ్రెండ్ కూడా మా ఇంట్లోనే ఉండి జాబ్ చూసుకుందుగాని ఇక్కడికి వచ్చి ఉండు అని చెప్పింది. సరే అని చెప్పి తీరా ఇక్కడికి వచ్చి అడ్రస్ కోసం కాల్ చేసి కాల్ ఏమో కలవడం లేదు అని చెప్పి కాల్ చేస్తూనే ఉంది నాన్ స్టాప్ గా. అలా చేస్తూ చేస్తూ ఒకసారి కాల్ కలిసింది. హెలో హెలో అంటూ వాయిస్ బ్రేక్ అవుతుంది, సిగ్నల్ సరిగ్గా లేదు అని చెప్పి కారు పక్కన ఆపండి అని చెప్పింది. సరే అని చెప్పి నేను కారు పక్కన ఆపా. తను కారు దిగి కొంచెం ముందుకు వెళ్ళి ఒక ఐదు నిమిషాలు మాట్లాడి తిరిగి నా దగ్గరికి వచ్చి నా ఫ్రెండ్ ఊర్లో లేదంట, వాళ్ళ రిలేటివ్స్ కి హెల్త్ బాగా లేకపోతే అర్జెంట్ గా హాస్పిటల్ కి తీసుకెళ్లారంట అని చెప్పింది. నాకేమో ఎల్లుండి ఇంటర్వ్యూ ఉంది, ఊరికి వెళ్ళి రావాలి అంటే నా దగ్గర అంత డబ్బు లేదు అని చెప్పి బాధపడుతుంటే ఆడపిల్ల కష్టాల్లో ఉంది కదా అని జాలిపడి, మాది పక్కనే ఊరు, నువ్వు ఏమి అనుకోనంటే ఈ ఒక్క నైట్ మా ఇంట్లో స్టే చెయ్యి, మా ఇంట్లో అమ్మ నాన్న చెల్లి అందరూ ఉంటారు, నీకు ఎలాంటి భయం ఉండదు అని చెప్పాను. ఎటు వెళ్ళాలో ఏం చేయాలో అర్థం కాక అయోమయ స్థితిలో ఉన్నా. అలాంటి టైంలో మీరు వచ్చి చాలా పెద్ద హెల్ప్ చేశారు, thank you very much అని చెప్పింది. ఇప్పటికే చాలా లేట్ అయింది కదా, బయలుదేరుదాం అని చెప్పి బయలుదేరాం. అలా వెళ్తున్నాం. సడన్ గా నా చెవుల దగ్గరకు వచ్చి ఏదో మంత్రాలు చదువుతున్నట్లు అనిపించింది. కార్లో ముందు మిర్రర్ ఉంటుంది కదా, అందులో నుంచి చూసా. అప్పుడు తను నా వెనకే ఉంది. కళ్ళు ఎర్రగా పెద్దగా చేసి నన్నే చూస్తున్నట్లు అనిపించింది. నేను ఎమ్మటే భయమేసి వెనక్కి తిరిగి చూస్తే తను కళ్ళు మూసుకొనే ఉంది. నాకు ఎందుకు అలా అనిపించిందో అర్థం కాలేదు. అలా ఆలోచించుకుంటూ ఉండేలోపే ఇల్లు వచ్చేసింది. మేము ఇంట్లోకి రాగానే మా ఇంట్లో రెండు డాగ్స్ ఉంటాయి. తనని చూసి ఒకటే అరుస్తున్నాయి. నేను ఎంత కామ్ డౌన్ కామ్ డౌన్ అన్నా నా మాట వినడం లేదు. అవి ఎందుకు అలా అరుస్తున్నాయో నాకు అప్పుడు అర్థం కాలేదు. సరే అని చెప్పి ఇంట్లోకి వెళ్తుంటే తనని ఇంట్లోకి రానివ్వకుండా చేస్తున్నాయి. ఇంకా అవి నా మాట వినడం లేదని చెప్పి ఆ డాగ్స్ ని కట్టేశా. డాగ్స్ ఏంటి ఇంతలా అరుస్తున్నాయని చెప్పేసి అమ్మ బయటకు వచ్చేసింది. తనని నాతో చూసి ఎవర్రా ఈ అమ్మాయి అని అడిగింది. నేను జరిగిందంతా చెప్పా. మంచి పని చేశావు, ఇంట్లోకి పదండి అని చెప్పి ఇంట్లోకి వెళ్ళాం. అమ్మ ఇద్దరికి అన్నం పెట్టుకుని వచ్చింది. తను మాత్రం వద్దు నాకు ఆకలిగా లేదు అని చెప్పింది. కొత్త ప్లేస్ కదా మొహమాటం పడుతుందిలే అనుకున్నా. సరేలే అని చెప్పి నేను తిన్న తర్వాత తనకి గెస్ట్ రూమ్ లో పడుకో అని చెప్పి రూమ్ చూపించి మేము కూడా వెళ్ళి పడుకున్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ అప్పుడు టైం సెవెన్ సెవెన్ థర్టీ అలా అవుతుంది అనుకుంటా. అమ్మ పెద్దగా ఏడ్చుకుంటూ నా దగ్గరికి వచ్చి నన్ను లేపి ఒకసారి బయటికి రా రా అని చెప్తుంది. నాకు ఏం అర్థం కాలేదు. బయటికి వచ్చి చూసేసరికి ఆ రెండు డాగ్స్ చాలా భయంకరంగా చనిపోయి ఉన్నాయి. మా డాగ్స్ చాలా పెద్దగా ఉంటాయి, పోలీస్ డాగ్స్ ఉంటాయి కదా అలాంటివి. బాడీలో ఒక్క చుక్క కూడా రక్తం లేకుంటే ఎలా ఉంటాయి, చాలా భయంకరంగా బక్కగా అలా చనిపోయి ఉన్నాయి. వాటిని అలా చూసి నేను నా ఫ్యామిలీ అంతా చాలా భయపడిపోయాం. తన ఫేస్లో మాత్రం ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేదు, నార్మల్గా ఉంది. ఎవరైనా ఆడపిల్లలు అలాంటివి చూసినప్పుడు మ్యాక్సిమం ఎవరైనా భయపడతారు, కానీ తన ఫేస్లో మాత్రం అలాంటివి ఏమీ లేవు. అమ్మ చెల్లి ఒకటే ఏడుస్తున్నారు వాటిని అలా చూసి. నేను నచ్చ చెప్పి హాస్పిటల్కి వెళ్ళా. ఒక సర్జరీ ఉంటే చేసి ఆఫ్టర్నూనే ఇంటికి వచ్చా. అమ్మ వాళ్ళు మాత్రం ఏం తినకుండా బాధపడుతున్నారు. చిన్నప్పటి నుంచి పెంచుకున్నాం కదా, చాలా బాధేసింది. అలా ఆ నైట్ కూడా గడిచిపోయింది. ఆ రోజు నాకు సరిగ్గా నిద్ర పట్టక నేను ఎర్లీ మార్నింగే లేచా. బయటికి వచ్చి చూసేసరికి ఒక మేక చనిపోయి ఉంది. మేకను మొత్తం చీల్చేసి క్రూరంగా చనిపోయి ఉంది. పాపం ఎంత నరకం చూసిందో ఆ మేక. ఇంట్లో వాళ్ళు చూస్తే ఎక్కడ భయపడతారో అనేసి మా చెల్లి రూమ్లోకి వెళ్ళి మేక చనిపోయింది, అమ్మ వాళ్ళని బయటికి రానియకుండా చూసుకో, నేను మొత్తం క్లీన్ చేస్తా, అమ్మ వాళ్ళు చూస్తే భయపడతారు అని చెప్పి నేను మొత్తం క్లీన్ చేశా. అసలు అవి ఎలా చనిపోతున్నాయి తెలుసుకోవాలి అనేసి ఇంట్లో సీసీ కెమెరాలు పెట్టించా. సీసీ కెమెరాలు పెట్టించినట్లు ఇంట్లో ఎవరికి చెప్పలేదు. తను ఆ రోజు నాకు ఇంటర్వ్యూ ఉంది, నేను ఈ రోజు బయటికి వెళ్తున్నా అని చెప్పింది. నీ ఫ్రెండ్ ఇంకా రాలేదా అని అడిగితే ఈ రోజు నైట్ అన్నా రేపు మార్నింగ్ అన్నా వస్తారంట అని చెప్పింది. సరేలే అనుకున్నా. మా చెల్లి రూప నా దగ్గరకు వచ్చి తను వచ్చిన దగ్గర నుంచి ఇలా జరుగుతుంది, నాకు తన మీద డౌట్ ఏదో చేస్తుంది అనేసి అని చెప్పింది. తనని ఈ రోజు నైట్ చూస్తా ఏం చేస్తుందో అని చెప్పింది. సరే చూడు అని నేను కూడా చెప్పా. మా చెల్లి నైట్ హాల్లోనే కూర్చుని చదువుకుంటుంది. అప్పుడు టైం టూ అవుతుంది అనుకుంటా. తను రూమ్ నుంచి బయటికి వచ్చి చూసేసరికి మా చెల్లి హాల్లోనే కూర్చొని ఉంది. తను ఏంటి ఇంకా చదువుకుంటున్నావు అని అంది. నిద్ర రావడం లేదు అందుకే చదువుకుంటున్నా అని చెప్పింది. మా చెల్లి కూడా ఏంది ఈ టైంలో లేచావు అని అడిగితే నిద్ర రావడం లేదు అందుకే లేచా అని చెప్పింది. ఆ రోజు నైట్ ఏం జరిగింది, సుభాష్ ఆ సీసీ ఫుటేజ్లో ఏం చూశాడు అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఎంతమందికి నెక్స్ట్ పార్ట్ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కూడా ఇలాంటి భయానక అనుభవాలు లేదా ఆసక్తికరమైన కథలు ఏమైనా ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి.